అన్నమయ్య జిల్లా పెనగలూరు మండలం కోమంతరాజపురం గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి ఇసుక క్వారీ నందు పరిమితం లేకుండా పది టైర్ల నుండి ఇరవై టైర్ల వరకు బండ్లు ఇతర రాష్ట్రాలకు వేల రూపాయలతో పంపుతూ ప్రజలకు ఇబ్బంది జరిగేటువంటి పరిస్థితుల్లో రోడ్డు పైన ఇసుక ఇసుక పడితే పడి జారి పడే పరిస్థితుల్లో ఎవరు పట్టించుకోకుండా ఆ ఇసుక క్వారీ యొక్క యజమానులు కూడా డబ్బుకు బానిసలై పరిమితిని పరిమితిని పక్కన పెట్టేసి వాళ్ళ ఇష్టానుసారంగా ఇసుకను తరలిస్తున్నారు. కాబట్టి దీనిపైన ప్రభుత్వం ఎటువంటి చర్య తీసుకోకుండా చూసి చూడనట్లు వ్యవహరిస్తున్నారు. ఈ తరుణంలో భారత కమ్యూనిస్ట్ పార్టీగా మేము ఒకటి చెప్తున్నాం, మీకు పర్మిషన్లు ఇచ్చారని చెప్పేసి పరిమితం లేకుండా ప్రజలకు ఇబ్బందులు కలిగేటట్టు చేసేటువంటి తరలించేటువంటి ఇసుకను మేము అడ్డుకట్ట వేస్తాం. కాబట్టి మీరు దాన్ని దృష్టిలో పెట్టుకొని మీకు ఎంతవరకు పర్మిషన్ ఇచ్చారో అలాగే అంతవరకే మీరు దాన్ని టైమింగ్ ప్రకారం, అంటే రాత్రులు పగులు అనే తేడా లేకుండా ఎనీ టైము తోలుకోవటం, ఒక్కొక్క రోజు నలభై యాభై టిప్పర్లతో ఇతర రాష్ట్రాలకు తరలించేటువంటి తరలించుతున్నారు. కాబట్టి మాకున్నటువంటి ఖనిజము ఇసుక ఇక్కడ కాబట్టి ఈ మా సంపదనంతా కొల్లగొట్టి మాకు కనీసం నీళ్లు కూడా లేని పరిస్థితిలో తెచ్చిపెట్టే పద్ధతిలో మీరు వ్యవహరిస్తున్నారు. కాబట్టి దీనిపైన ప్రభుత్వం గట్టి చర్య తీసుకొని మా ఇక్కడ ఉన్నటువంటి పెనగలూరు మండల మండలంలో ఉన్నటువంటి ప్రజలందరినీ కాపాడతారని.